అన్నవాడు అండర్స్టాండింగ్, అబ్జర్వేషన్ ముఖ్యం. సరస్వతి జ్ఞానం అంటే అది ఒకటి కాదు, చేతుల విద్య. అనుకున్నది చూసింది అర్థం చేసిన కష్టం ఉంటే సరస్వతి జ్ఞానం అంటారు. అది లేకపోతే వేస్ట్. మన భూమి మీద బతకడం పనికొచ్చేవాడే కావాలా. స్వార్థపరుడు ఎప్పుడు పనికిరాని వాడు. ఈ స- భూమి మీద ఉండడము, పు- పుట్టడము, బతకడము వేరే అనమాట. అది నాకు చెప్పొచ్చడం అర్థమైందా? తల్లి తండ్రి గురువు దైవం. ఇట్లా తల్లి తండ్రి గురువు దైవం. నువ్వు ఊరికనే దైవ ప్రార్థన చేస్తే దేవుడు ఒప్పుకోడు. ఫస్ట్ తల్లిని గౌరవించడము, తల్లిని చూడడము, పెద్ద గౌరవించడము, గురువు భక్తిని గౌరవించడము, ఇవన్నీ చేసిన తర్వాత సమాజాన్ని గౌరవించాలా, సమాజంలో గౌరవింపబడాలా. ఇవన్నీ చేస్తేనే మళ్ళీ ఎప్పుడు స్వార్థంగా నువ్వు నాది నేను అని అనుకుంటే బేకార్. అది అది మనిషిగా వాడు వాని జన్మ వేస్ట్. అలాగని మన చర్మం ఒలిచి సమాజానికి పంచమని చెప్పలే. ఆ సందర్భము ప్రతి ఒక్కరికి అర్థం. నువ్వు తెంగ తర్వాత ధర్మంగా ప్రవర్తించు. న్యాయం అనేది చట్టం చూసి న్యాయం వరకు నువ్వు ఎందుకు పోవు? మనమే దేవుడు భగవంతుడే కరెక్ట్. ధర్మం ఉందిగా, ఆచరణ, హ్యూమన్ రైట్స్, మన మానవ మానవతా ధర్మం అది. ఆ, అది లేకపోతే ఎందుకు మన జన్మ? అయ్యా బాబు, మా గురువు ఏం చెప్పారంటే నీ దగ్గర సొమ్ము ధనము.